ప్రార్థన. పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. నా బిడ్డలందరినీ దర్శించి ఈ రీతిగా నా ప్రభువా మాట్లాడినందుకై వందనాలు. చింతపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, నీతో కలహించు వారిని నేను ఎదుర్కొంటాను, నీతో వాదించు వారితో నేను యుద్ధం చేస్తాను, వ్యాజ్యమాడతాను. నిన్ను ద్వేషించువారు అభావులైపోతారు అనే రకరకాల వాగ్దానాలతో మమ్మల్ని ధైర్యపరిచి లేఖనంలో మమ్మల్ని ఎంతో ప్రోత్సహించావు మా తండ్రి. ఒకవేళ మేము నీకు శత్రువులుగా నడుచుకుంటే మమ్మల్ని క్షమించి నీ పోలికలోనికి మమ్మల్ని మార్చు. చిన్నపిల్లలమని ఎరిగి మమ్మల్ని దయతోనైనా చక్కజేయి నా ప్రభువా, మా చేతులు బట్టి నడిపించు. మమ్మల్ని వేధించే వారిని నా ప్రభువా నువ్వు జ్ఞాపకం చేసుకో, దుఃఖ పెట్టే వారిని జ్ఞాపకం చేసుకో. వారి ఎదుట మా తలనెత్తి ఇప్పటికే హెచ్చించావు, ఇక ముందుకు నువ్వు హెచ్చించగలవని సెలవిచ్చావు. నేను డిసైడ్ చేశాను, ఏడ్చేవారి ముందు ద్వేషించే వారి ముందు నీ తలను ఇంకా ఎత్తుతాను. నువ్వు నా వైపు చూడు, నా ఎదుట క్రమంగా నిలబడు, నీకు నేను బలం ఇచ్చి నిన్ను ఆదుకుంటాను అని ధైర్యపరిచిన దేవా, స్వస్థపరిచే యెహోవా నీ బిడ్డల్ని బాగుచే, మమ్మల్ని బాగుచే. మా ఇబ్బందులు చూసి నవ్వుతున్న వారి ముందు మేము సంతోషంగా బ్రతుకున్నట్లుగా సహాయం వచ్చి మేము ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆర్థిక పరమైన సమస్యల నుంచి విడిపించు, ఆత్మీయ సమస్యల నుంచి విడిపించి మమ్మల్ని అన్ని విధాల కృపతో ప్రోత్సహించి నడిపించు. స్తుతి మహిమ నీకు చెల్లిస్తా. యేసు నామములో బిడ్డలు తెచ్చిన నూనెతో సహా నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత కలిగించు. చిన్నలు మొదలు పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు పేరు పేరున దీవించు. అందరికీ వాక్యాసక్తి దయచే, సత్యాసక్తి దయచే, భక్తిని ఆత్మీయతను దయచేయి. ఏలియా ఎలాగైతే నా ప్రభువా నీ వాక్యాన్ని పట్టుకొని ఉన్నాడో, నీ వాక్కును అనుసరించి బ్రతికాడో, నీతో ఏకాంతంగా గడిపాడో, ఆ మెట్టు బిడ్డలందరూ సాధన చేయడానికి సహాయం చేయము. నేను సహా అది సాధన చేయడానికి సహాయం చేయము. యేసునామములో వేడుచున్నాం తండ్రి. రెండవ కూటాన్ని కూడా జయకరంగా జరిగించు. సమకూడి అందరూ ఆరాధిస్తుండగా వారికి కూడా తోడై ఉండి క్షేమం కలిగించి వారికి కూడా వాక్ ప్రత్యక్షతను అనుగ్రహించి నూతన సంగతులు మాట్లాడి బలపరిచి యేసునామములో తండ్రి. ఆమేన్. బిడ్డలు వారి దీనమైన పిడికిళ్ళు విప్పి ఉండగా లక్షింతలుగా ఆశీర్వాదం యేసు నామములో బిడ్డలందరికీ కలుగునుగాక. సకల విధముల వారు ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేర్పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.